లీడర్షిప్ పెంచుకోండి, లీడర్లుగా ఎదగండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న అవకాశాలు ఎక్కడ దొరకవు. ఉదాహరణ మీనాక్షి నటరాజన్ గారి వాడు ఒక సింపుల్ లేడీ, కాళ్ళకు రబ్బర్ చెప్పులు వేసుకుని తన బ్యాగ్లో రెండు బట్టలు ఉంచుకుని దేశం మొత్తం తిరిగేస్తుంది. అంటే ఎంత నిస్వార్థంగా వారు పనిచేస్తున్నారు ఒక్కసారి Hats off to her. అటువంటి వాళ్ళు ఉండబట్టే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంది. ఎంతమంది ఎంత తొక్కాలని చూసినా ఎవ్వడి వల్ల కాదు, కాంగ్రెస్ పార్టీని ఎవడు ఏం చేయలేడు. భారతదేశం ఉన్నంతకాలం, హిందూ దేశం ఉన్నంతకాలం కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే మీకు అందరూ ఆలోచన చేస్తాం. నేను కూడా పార్టీలో, నాకు కూడా ఇప్పుడు ఇన్ఛార్జి ఉన్నా, నాకు పై పదవి కావాలి. అన్నున్నాడు, కష్టపడ్డాడు, పార్టీకి సేవ చేశారు, ఆశిస్తాం, తప్పకుండా ఆశిస్తాం. మనిషి అన్నవాడు సెల్ఫిష్, అది లేదు అసలు మనిషిగా బతకలేం మనం. మనకి కావాలి, నాకేదో కావాలి, ఆ కావడం కోసమే బతుకుతాం మనం. నేను సంపాదిస్తాను నా పిల్లల కోసం, నా పదవి కావాలి నా హోదా కోసం, నా డబ్బు కావాలి.